నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే షాప్ తీసాను అనమాట. పొద్దున్నే లేడు, నేను తీసాను. చూడండి ఎలా ఉందో. ఒక్కరోజు షాప్ తీయపోయేసరికి అంత దుమ్ము పట్టిపోయింది అనమాట. అంతా క్లీన్ చేసి అరగంట పైన పట్టింది అనమాట. ఈ షాప్ అంతా క్లీన్ చేసి మొత్తం శుభ్రంగా నీట్గా ఊడ్చేసి అన్ని తూసేసుకొని పెట్టేసుకున్నాను. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఏంటి? ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి కామెంట్ కూడా చేసేయండి, నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా ఏంటి అని. అయితే ఈ షాప్ పెడతానికి నేను చాలా కష్టపడ్డాను అనమాట. ఈ షాపు అసలు షాప్ పెట్టాలంటేనే అసలు ఊరుకోలేదు. అందరూ నడవదు సాగదు అది ఇది అని అన్నారు. నేను పట్టుదల మీద ఈ షాప్ తీసుకొని స్టార్ట్ చేశాను. నేను పెట్టిన తర్వాత నలుగురు ఐదుగురు పెట్టారనమాట. ఇవే షాప్లు ఇదే సేమ్ నాకు పోటీగా. చూడండి, ఎవరైనా స్టార్ట్ చేశారంటే పక్కన వాళ్ళు బాగుపడుతున్నారంటే జనాలు అస్సలు ఓర్చుకోలేరు. ఎవరు ఏది చేస్తే అదే చేయాలంటారు. గొర్రెల మందల టైపులు అనమాట. ఒకళ్ళు ఏ విధంగా చేస్తే ఇంకా అందరూ అదే ఫాలో అవుతా ఉంటారు. వేరే వేరే ఇంకా చాలా ఉన్నాయి కదా బిజినెస్లు, అలా ఆలోచించరు. వాళ్ళు ఏదో బాగుపడిపోతున్నారు, వాళ్ళకి ఏదో కోట్లు వస్తున్నాయి అని చెప్పి అయ్యే స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ మేము కర్రీస్ పాయింట్ పెట్టినప్పుడు కూడా అంతే, జనాలు మేము పెట్టామని చెప్పి పక్కనే వాళ్ళు పెట్టారు అనమాట. ఇంకొక ఆయన అలా పెట్టాడు. బాగా ఉంది, బాగా కర్రీస్ పాయింట్ బాగా నడుస్తున్నప్పుడు ఇలా అయిందనమాట. పక్కన వాళ్ళు పెట్టడం వల్ల మాకు వచ్చే వాళ్ళు వాళ్ళు పిలవడం ఇదంతా గోల గోలగా ఉందని అది తీసేసాను. ఎన్ని అడ్డాలు వచ్చినా ఎంతమంది షాపులు పెట్టినా కానీ నేను మాత్రం ఈ షాప్ మాత్రం తీయలేదు. 4 సంవత్సరాల నుంచి ఇలాగే రన్ చేస్తున్నాను నేను. కొంచెం ఫేమస్ మా షాప్ అంటే అన్ని దొరుకుతాయని అందరూ లేడీస్ ఇక్కడికే వస్తూ ఉంటారు, అన్ని రకాలు ఉంటాయి అని చెప్పి. నేను ఇంట్లో కూడా లేకపోయినా కానీ ఏమన్నా ఆగుతాను, కానీ షాప్ లేకపోతే మాత్రం ముందెళ్ళి అవి తెచ్చుకోవాలి. నాకు అలా అనమాట. ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా సాధించగలరు. ఆడవాళ్ళతో జరగండి ఏది ఉండదండి. కాకపోతే గట్టిగా నిర్ణయం తీసుకొని ఏదైతే అది అయిందని ముందుకెళ్ళాలన్నమాట. ఆడవాళ్ళు ఈ రోజుల్లో ఎందులోనూ తక్కువ కాదు మగవాళ్ళ కంటే. మగవాళ్ళు కూడా చేస్తారు, సాధిస్తారు. ఆడవాళ్ళు పట్టు పడితే మాత్రం వదలరు అనమాట. చేయాలనుకుంటే మాత్రం సాధించి ఏదైనా సరే గొడవ చేసైనా సరే చేస్తారు. ఇక్కడైతే ఇదే ఎక్కువ ఇంకా. కానీ నేను రెంట్ కట్టాలన్నా కానీ మేము స్టార్టింగ్ 3000కి అలా తీసుకున్నాము. పక్కన వాళ్ళకి 2000కి ఇచ్చారు, మాకు 3000కి ఇచ్చారు అనమాట. అలానే 4 సంవత్సరాల నుంచి కడతానే ఉన్నాను. మా ఇంటి దగ్గర కూడా ఉంది, ముందు ప్లేస్ ఉంది. షాప్ కట్టాలంటే అవుతాయి అని చెప్పి డబ్బులు అవుతాయి అని నేను ఇలా రెంట్ తీసుకొని ఇలా నడిపిస్తున్నాను అనమాట. నాకైతే ఇంటి ముందులో షాప్ వేసుకొని ఇంటి దగ్గర పెట్టుకోవాలని ఉంది చాలా, కానీ అవ్వట్లేదు అది. మరి నా కోరిక తీరుతుందో లేదో తెలీదు. ఇంకా చాలా దీన్ని ఫస్ట్ ఒక 50,000తో స్టార్ట్ చేసి అలా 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 చాలా డెవలప్ చేశాను. ఆ ఫ్రిడ్జ్ కూడా 30,000గా 40,000కు కొన్నాను అనమాట. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఫ్రిడ్జ్ పాడైపోయింది. అప్పుడు ఇంకా ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నాను ఆ ఫ్రిడ్జ్ కూడా. 2 మిషన్లు కొన్నాను, ఆ ఫ్రిడ్జ్ కొన్నాను అన్ని. ఇంకా ఈ షాప్లో ఏమీ లేవు, ఉత్తి కరెంట్ ఒకటే, కరెంట్ వైరింగ్ అన్ని మేమే చేసుకున్నాము. ఆ ర్యాకులు అన్ని తీసుకొచ్చుకున్నాను నేనే అన్ని. ఈ ఉత్తి షాపేనమాట, ఏం అరమర్లు కానీ ఏమీ లేవు ఇందులో, అన్ని మేమే తెచ్చుకున్నాము. ఈ విధంగా అయితే ఈ షాప్ని ఇలా చేసుకున్నాను నేను. ఇప్పుడే ఇది మాకు ఇదే జీవనాధారం అయింది. ఈ షాప్ వల్లే ఇంట్లో అన్ని చేయగలుగుతున్నాను. ఇంట్లో కానీ సరుకులు కానీ కరెంట్ బిల్లులు కానీ అన్ని దీని వల్లే, దీని మీదే షాప్ మీద నేను బట్టలు కుట్టడం చాలా కుడతాను నేను. రెంట్లు కట్టుకుంటా, ఇంట్లో చూసుకుంటా, ఇవేనమాట. ఏమన్నా రోజువారీలు అవి వారానికి ఒకసారి లోన్లు అవి తీసుకొని కడతా ఉంటాను నేను. చాలా తీసుకున్నాను, ఇప్పటికే చాలా అమౌంట్లు తీసుకున్నాను అనమాట. ఒక 50,000 తీసుకున్నా అంటే ఒక 5-6 నెలల్లో తీర్చేస్తాను అనమాట. అలా 4 సంవత్సరాల నుంచి తీసుకుంటానే ఉన్నాను. షాప్ ఉన్నంత కాలం ఇలానే ఇంక ఇప్పుడు వరకు తీసుకుంటానే ఉన్నాను. ఇంకా తీసుకోకూడదు అనుకుంటాను, మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. ఇలా తీసుకొని కట్టుకుంటా ఉంటున్నాను. ఈరోజు ఇలా ఉన్నా అంటే ఇంకా పట్టుదలగా పెట్టడం వల్లే, ఈ షాప్ పెట్టడం వల్లే, ఈ షాప్ పెట్టడం వల్ల మాకు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. మా ఆయన హెల్త్ బాగాలేకపోయినా కానీ షాప్ మీద నడిపించుకుంటూ వచ్చాను ఇప్పుడు వరకు. ఇప్పుడైతే ఇంకా అంత ఇబ్బందులు అవి ఏం లేవు, పర్లేదు, బాగానే ఉన్నాము. అంత ప్రాబ్లమ్స్ అవి ఏం లేవు. ఇంకా అయినా కానీ తీసుకున్నాను మొన్న ఈ మధ్య, ఇంకా తీసుకుని లోన్లు కట్టుకుంటున్నాను. తర్వాత చూడాలి, ఇంకా అయిపోయినప్పుడు ఇంకా తీసుకోకూడదు అనుకుంటున్నా, ఏమవుతుందో చూడాలి. కానీ ఏదో ఒక అవసరం వస్తుంది అనమాట. ఆ లోన్ అయిపోగానే మళ్ళీ తీసుకుంటా ఉంటాను. డ్వాక్రా ఇవన్నీ కట్టుకుంటా, ఇవన్నీ కట్టుకుంటా, ఇంట్లోకి నడుపుకుంటా, ఈ షాప్ మీద నేను అన్ని చూసుకుంటున్నాను. లేడీస్ సంబంధించిన మొత్తం లైనింగ్లు, ఫాల్స్లు, లంగాలు, చీరలు, జాకెట్ ముక్కలు అన్ని మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్, నెయిల్ పాలిష్లు, పౌడర్లు, క్రీమ్లు అన్ని మొత్తం, షాంపూలు అంట, హెయిర్ కలర్స్ అన్ని రకాలు పెట్టుకున్నా నేను. ప్రింటర్ కూడా ఉంది జిరాక్స్లు తీయటానికి. ఇవన్నీ ఉంటానా, ఇవన్నీ అందులో రూపాయి ఇందులో రూపాయి మిగిలితేనే కదా ఇవి మనం చేయగలుగుతాము. ఈ విధంగా అన్ని పెట్టుకొని ఉన్నాయి అన్ని చాక్లెట్లు, బిస్కెట్లు, డ్రింక్స్, సోపులు మొత్తం ఇది ఉంది ఇది లేదనుకోండి అన్ని వెరైటీలు పెట్టుకున్నాను నేను. ఇంకా అయిపోయినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటాను, తెచ్చుకొని ఇంకా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది రోడ్డు అమ్మటి కాటన ఇంకా గాలికి దుమ్ము ఇంత ఇంత ఎత్తిపోసిద్ది లోపల. చాలా ఎంత రోజు తుడిచినా గానీ నిన్న ఒక్కరోజు షాప్ తీపేసరికి అంత గందరగోళంగా ఉంది షాప్ నిండా దుమ్ము. ఇదేంటో మరి షాప్ లో ఎక్కువ బూజు అది ఎక్కువ పడుతుంది, అస్తమాను దులుపుతానే ఉంటాను నేను, అయినా కానీ ఎందుకో మరి దుమ్ము అది ఎక్కువ, బూజు కూడా ఎక్కువే పడుతుంది. నేను అస్తమాను శుభ్రం చేస్తానే ఉంటాను, అయినా కానీ వస్తానే ఉండిద్ది. ఆడ నుంచి వచ్చిద్దో ఏమో, ఆ సిమెంట్ రోడ్లు అయినా కానీ దుమ్ము అంతా ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. ఎప్పుడు ఇంకా ట్రాఫిక్ ఈ రోడ్డు అనమాట, మెయిన్ రోడ్డు కావడం వల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉంటది. మొత్తం అయిపోయింది, ఇంత వచ్చింది మొత్తం దుమ్ము ఊడిస్తే మాత్రం. మా ఈ కుడతాం కదా కటింగ్ చేసిన ఇవన్నీ ముక్కలు అన్ని ఇంత అవుతాయి తెల్లపాటికి ఊడిస్తే అయిపోయింది. ఇంకా బయట ఊడ్చుకొని కల్లాపు చల్లుకొని ఇంకా దేవుడికి కడ్డీలు అయితే వెలిగించుకుంటా. దీపారాధన అయితే చెయ్యను, ఎందుకంటే టిఫిన్ తినేసి వస్తాం కాబట్టి దీపారాధన అయితే చేయను, కడ్డీలు అయితే వెలిగిస్తాను అనమాట. ఇంకా నేను తీసిన రోజు మాత్రం మొత్తం క్లీన్ చేసి ఒక అరగంట గంట దాకా పట్టిద్ది, శుభ్రంగా నీట్గా పెడతాను. ఈయనైతే పై పైన ఊసేసేసి ఇంకా కడ్డీలు అయితే వెలిగిస్తాడు. నేను అట్టు కాదు, మొత్తం నీట్గా పెట్టి అప్పుడు మాత్రం దేవుడి కడ్డీలు వెలిగించుకొని ప్రశాంతంగా ఇంకా అన్నిటి మిషన్లకి కడ్డీలు అయితే తిప్పేసి ఉంచుకుంటాను నేను. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ చిన్న యూట్యూబర్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చిన్న లైక్ అయితే ఇస్తే మీ చిన్న లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అనమాట. చిన్న లైక్ ఇచ్చిందంటే ఇంకా ముందుకు వెళ్తుంది వీడియో, కొంతమందికి సజెస్ట్ అవుతుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఇంకా నోటిఫికేషన్స్ వస్తాయి నేను వీడియో పెట్టగానే. నా వీడియోస్ అసలు నచ్చుతున్నాయా లేదా ఏంటి అనేది నాకు కామెంట్ కూడా చేసేయండి. ఇంకా బయట రోడ్డు మీద అయితే అక్కడ దాకా ఊడుతాను మొత్తం, ఎక్కడెక్కడ అంతా వచ్చింది ఇక్కడే ఉంటది అనమాట. దుమ్ము కాగితాలు మొత్తం ఊడ్చుకుంటున్నాను, అంత అయిపోయింది. ఇంకా నీళ్ళు చల్లుతాను. ఆ నీళ్ళు చల్లిన ఒక 5 నిమిషాలే మళ్ళీ మామూలు అయిపోతుంది. కానీ అప్పుడు మాత్రం శుభ్రంగా నీట్గా ఉండిద్ది అనమాట. వెళ్తూనే ఉన్నారు జనాలు జనాలు, మెయిన్ రోడ్డు కాబట్టి తిరుగుతూనే ఉంటాయి బళ్ళు జనాలు. ఇంకా కొత్తగానే ఉంటది. 4 సంవత్సరాలు అయినా కానీ కొంతమందికి షాప్ గురించి తెలియదు అనమాట. కొత్తగానే ఉంటది, చాలా మందికి తెలుస్తుంది. పక్కల ఊర్ల నుంచి కూడా, లోపల ఊర్ల నుంచి కూడా వస్తారు ఇక్కడికి బట్టలు కుట్టించుకోవడానికి. ఏదైనా అవసరమైన లైనింగ్ ఫాల్స్కి ఇక్కడికే వస్తారనమాట. చాలా మందికి తెలిసి ఇక్కడ పక్కన బ్యాంక్ ఉండటం వల్ల మాకు కొంచెం యూజ్గా ఉంది. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చూసి ఇక్కడ ఏమున్నాయి ఏంటని చెప్పి రోల్ గోల్డ్ ఐటమ్స్ కానీ, చెవులు కానీ, పోగులు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. వచ్చిన వాళ్ళు డ్రింక్స్ కానీ, బిస్కెట్లు కానీ ఇలా అన్నమాట. స్కూల్ పిల్లలు వచ్చి డ్రింక్లు అవి తాగుతూ ఉంటారు. ఇలా ఉంది షాప్ అయితే. ఇంకా ఈ షాప్ని ఇలా తీసుకురావడానికి నాకైతే ఇంకా ఒక మా ఇంటి దగ్గరే షాప్ లా కట్టుకోవాలని ఉంది. మరి ఆ కోరిక నెరవేరుతుందో ఏమో, మీ చేతుల్లోనే ఉంది. నాకు మంచిగా సపోర్ట్ చేసి మీరు కన్నా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇస్తే కన్నా నేను కొంచెం ముందుకెళ్ళి నేను మా ఇంటి దగ్గర షాప్ పెట్టుకోవాలనుకుంటున్నా. అంతా మీ చేతుల్లోనే ఉంది. ఏం చేస్తారు మరి? ఇప్పటికే చాలా సపోర్ట్ చేస్తున్నారులేండి, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఇంకా అయిపోయింది, ఇంకా అంత అయిపోయింది. ఇంకా కడ్డీలు అయితే వెలిగించుకుంటున్నాను. అంతే. ఇంకా ఇవాళకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఇంకా గొంతు కూడా సరిగ్గా లేదు, బాగా జలుబు చేసింది, దగ్గు గొంతులో రసగా ఉందన్నమాట. ఊరికెళ్ళాం కదా, తలస్నానం చేసేటప్పటికి తల ఆరలేదు, అందుకని చెప్పి జలుబు మళ్ళీ జలుబు చేసింది, గొంతు సరిగ్గా లేదు. ఏమనుకోవాకటి. కడ్డీలు అయితే వెలిగించుకొని దేవుడికి మిషన్కి అన్నిటికి తిప్పుకుంటాను, నాకు అలవాటు కౌంటర్లో కూడా. ఇంక ఇంతేనండి. ఇంకా చిన్న బిజినెస్ అయితే చీరలు అయితే ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకుంటున్నాను. ఏమంటారు మీరందరూ? నాకు సపోర్ట్ చేశారంటే నేను ఆన్లైన్ బిజినెస్ చీరల బిజినెస్ చేయాలనుకుంటున్నా. చెప్పండి. మంచి మంచి చీరలు తీసుకొచ్చి ఆన్లైన్లో సేల్ చేయాలనుకుంటున్నాను నేను. ఏమంటారు? కరెక్టేనా కాదా? అది అలా అన్నా కొంచెం ఆదాయం వస్తే నాకు షాప్ కట్టుకోవాలని ఇంటి దగ్గర 1 లక్ష రూపాయలు అయితే షాప్ కూడా అయిపోతుంది. చూద్దాము ఏం జరుగుతుందో చూద్దాము. నేనైతే ఒక 5-6 నెలల్లో కట్టుకోవాలనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి.